ఇచ్చినాం మేడం, వాళ్ళు ఇచ్చినారు మేడం అకౌంట్ నెంబర్లు, వాటికి పంపించండి మేము రీఛార్జీలు చేస్తాము, మీకు పడుతుంది డబ్బులు, మాకు పడుతూ ఉన్నాయి అని ఖచ్చితంగా చెప్పినారు మేడం. మేము వాళ్ళు నమ్మినాం మేడం. ఎందుకంటే ఇన్ని ఏండ్లుగా అంటే 2 ఇయర్స్ అయింది మేడం మాది గ్రూప్ ఫామ్ అయ్యి.
మాది 20 ఏళ్ళు అయింది అదే సంగమిస్తా.
అందుకనేసి మేము నమ్మినాం మేడం ఆమెని. నమ్మితే ఆమె ఇప్పుడు ఏమంటున్నారు, మేము చేయమన్నామా, మేమే మోసపోయినాము అనేసి మాట్లాడుతా అన్నారు మేడం. ఏమన్నా మాట్లాడితే మొన్న కూడా 15,000 వచ్చింది మండే అనేసి ఆమె ఫోన్ చేసి మార్నింగ్ నాకు ఫోన్ చేసి చెప్పిన దానివల్ల ఎక్క చెప్తా అన్నారంటే ఎంతో మనకి ఆర్పీలు అంటే నమ్మకం మేడం. ఎందుకంటే మనల్ని నమ్మి లోన్లు తీసిస్తారు, మనకి ఇన్నేళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఎంతో కొంత తెలుసుకోకుండానే వెళ్తారా అనేసి నమ్మి చేసినాం మేడం. ఇంకొకటి ఏమంటే వాళ్ళ దగ్గర ఇంకా మాకు డబ్బులు రికవర్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళని ఇది డిస్మిస్ చేసినారంటే సరిపోతుంది, కానీ లేదంటే మాకు తెలియదని హ్యాండ్స్ ఎత్తేస్తారని మాకు డౌట్గా ఉంది మేడం. డబ్బులు తీసుకొని వస్తేనే ఇంటికి రా అనేసి నన్ను పిల్లల్ని పలమనేరులోనే జరిగింది మేడం. మా అత్తగారి ఇల్లు చిత్తూరు మేడం. అక్కడిని ఇంకా కొట్టి తరిమేసినాడు మేడం.
మేడం, ఇంకొక బాధితురాలు మాట్లాడతారు.
నమస్తే మేడం, నేను ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో వచ్చి కూర్చొని ఉంటే మేము మీరు ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చున్నారు, మీకేం అవసరం, ఎందుకు వస్తారు, మీడియా వాళ్ళంతా ఉన్నారు, వెళ్ళిపోండి అనేసి బ్లాక్మెయిల్ చేసినారు. మీ పేరు మేము ఎత్తలేదు మేడం, మేము ఏదో వచ్చినాము పర్సనల్ ప్రాబ్లం మీద కూర్చోన్నాం మేడం అంటే రాకూడదు ఆఫీసుల్లోకి, ఎందుకు వస్తారు, ఎవరు చెప్పినారు, మా పేర్లంతా బయట పెడదామని వచ్చినారా, మా జాబ్లంతా తీయాలని వచ్చినారా మీరు అని. మేడం నా పేరు రాజేశ్వరి మేడం, మాది పలమనేరు ఇక్కడే మేడం ఉండేది టౌన్లోనే. ఇక్కడ ఆయన పేరు జయంతి మేడం మనసు RP madam, Vimala RP madam. బెదిరిస్తున్నారు madam, ఇక్కడ ఉండకూడదు మీరు అనేసి. చాలా అమౌంట్ లాస్ అయిపోయినాం మేడం మేము. వాళ్ళు మాకు ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మీ అమౌంట్ మీకు ఇస్తాము అని చెప్తారే కానీ ఫోన్ 10 సార్లు ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మేము ఏం చేయలేదు లేదు మేడం. కావాలంటే మీడియా ముందు కూడా బయట పెట్టి చూపించేస్తాను మేడం. నేను మొత్తం పెట్టేస్తున్నాను మేడం. మీ బంగారు లేదు నా దగ్గర. నమ్మినాం మేడం, మేడం చాలా నమ్మినాం మేడం. ఆర్పీలు కాదు మేడం, మాకు లక్షలు లక్షలు బ్యాంకుల్లో లక్షలు లక్షలు తీసిస్తున్నారు మేడం.
మాకు మోసం చేస్తారని అనుకోలే.
మమ్మల్ని
వీళ్ళంటే వీళ్ళంటే అనేస్తుంది మనకు వద్ద చంద్రన్ వెనకాల.
2 lakhs వరకు సార్. మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇది యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీ నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము 2-3 డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటా అన్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోబెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే
ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు వచ్చి ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండేది మండి మొత్తం ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్ చేసేసినాం సార్. నేను ఇన్వెస్ట్ చేయండి కానీ మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్నప్పుడు మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినాడు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట
అంతా ఇంట్లో అంతా బయట ఉన్నాం సార్. ఇప్పుడు పోయే పని కూడా లేదు.
ఉండమ్మా, నేను మాట్లాడతాను.
రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National Human Rights Justice Movement నుంచి Chittoor Nagma head office PD madam గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకుని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ 42 ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారు ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకొని దీనికి యాక్షన్ తీసుకుంటామని మేడం గారు చెప్పారు. దీనికి మా National Human Rights Justice Movement తరఫు నుంచి ఇక్కడున్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందుండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి.
లేదు, మేము మీ పేర్లంతా చెప్పినామని మాత్రం మమ్మల్ని తిట్టినారు కదా, ఇప్పుడు మమ్మల్ని ఇంట్లో నుండి తరిమేసినారు. అప్పుడు మాత్రం కమిషన్లకు ఆశపడి మీరు ముందరకు వచ్చి చెయ్యండి, మీకు డబ్బులు వస్తుంది, పేదోళ్ళు సంపాదించుకోండి అని అప్పుడు చెప్పినారు. ఇప్పుడు వేలకు వేలు కోల్పోయి, లక్షలు కోల్పోయి దెబ్బలు తినేసి పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద పడినాం. ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తున్నారా? లేదే. మేము మోసపోయినాం, మేమే 4-5 లక్షలు కట్టినాం, 10 లక్షలు కట్టినాం అని చెప్తున్నారే అడిగితే.
ఇప్పుడు రండి, మీరు కూడా మోసపోయినారు కదా, వచ్చి 10 మందిలోకి వచ్చి చెప్పండి, మీకు కూడా న్యాయం జరుగుతుంది. కానీ మీరు గమ్మున ఇంట్లో కూర్చొని మేము ఇట్లా వచ్చి రోడ్ల మీద కూర్చొని అడుక్కుంటా అన్నామే. మాకు కనీసము ఇప్పుడు బస్ ఛార్జీకి వచ్చేకి పిల్లల ఉండీలు కోసేసి 10లు 20లు రూపాయలు 2 రూపాయలు జమ చేసుకొని నేను ఇంత దూరం వచ్చినాను. చిత్తూరుకు పోయేసి మా ఆయన కొట్టి తొరిమేసి ఇక్కడికి వచ్చేదానికి ఉండీలో ఉండే డబ్బులు 10లు 5లు 1 రూపీలు అంతా జమ చేసుకొని ఇంత దూరం వచ్చినా నేను. నాకేమన్నా న్యాయం చేస్తా అన్నారా? ఎవ్వరూ రావట్లేదే. నిన్న వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చేసి వచ్చినా నేను.
ఇక్కడ ఆఫీస్ దగ్గర కూర్చో అన్నాం, మేదేదో పని మీద కూర్చో అంటే ఆ లంచ్ కూర్చోవద్దు అని అడుగుతుంది మమ్మల్ని. ఇప్పుడు వచ్చి మాట్లాడమన్నా వచ్చినాం కదా, ఇప్పుడు అదే పనిగా వచ్చినాం.
కనీసము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర
ఇంతవరకు పేర్లు బయట పెట్టకుండా మాట్లాడుతాండా. ఇది మొదలుకొని ఇంకా పేర్లు బయట పెడితే ఒక ఆడదాన్ని కూడా వదలు, ఖచ్చితంగా కొట్టి ఇంకా స్టేషన్ లేక ఈడ్చుకొని పోతాను. మర్యాదగా వచ్చి మాకు న్యాయాలు చేయండి.
చూడండి, ఇప్పుడు మీరందరూ మేము చెప్పిన విషయాన్ని బట్టి ఏదేదో వాగుతున్నారు. అట్లా కాకుండా యాప్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి కూడా తెలీదు. అదన్నీ మీరేం చేసినారు, యాప్ ఇలా డౌన్లోడ్ చేసుకోవాలి కానీ చెప్పినారు. కానీ ఆర్పీలు సిబ్బంది అంటున్నారు కదా, ఆర్పీలు కూడా మీరు కూడా మోసపోయినారు కదా. మోసపోయింటే మీరు కూడా ముందుకు రండి, వచ్చి మాట్లాడండి. అదే విధంగా ఏమంటే ప్రతి ఒక్కరూ ఆర్పీల వల్లే మేము యాప్లో వచ్చినాం అంటున్నారు కదా, మోసపోయింటారు. ఇప్పుడు ఇంకోటి ఏమంటే మోసపోయినారు నవ్వుకుంటున్నారు కదా, ఆ పొజిషన్లో మీరు ఉన్నా కూడా ఇంకోరు చూసి మిమ్మల్ని చూసి నవ్వుతారు, అందరూ నవ్వుతారు. కాబట్టి మీరు దయచేసి ఎక్కడున్న ముందుకు వచ్చి మాట్లాడి, ఈ ట్యాక్స్ కూడా దాంట్లో కట్ అవుతుంది.
ట్యాక్స్.
ఆ ట్యాక్స్ కూడా ఎందువల్ల కట్ అవుతుంది మీకు కూడా తెలుసు. మాకు చెప్పింది ఏమి, నేరుగా దీనికి రిజిస్ట్రేషన్ ఉంది, దీనికి సర్టిఫికెట్లు ఉంది, దీనికి ఐడి కార్డులు ఉంది, V level manager, 1 manager, 2 manager అనుకుని దానికి టీం బెనిఫిట్లు కూడా చూసుకున్నారు. అదంతా ఇప్పుడు ముందుకు వచ్చి చెప్పండి. ఇప్పుడు రాజేషే దానికి కారకుడు, బాధితుడు కదా.